బుద్ధి ఉందా సజ్జల రామకృష్ణారెడ్డి నీకు? నువ్వు ఒక పంది మాదిరి ఈ రాష్ట్రంలో ప్రజల డబ్బులు దోచుకున్న మొట్టమొదట బొక్కలోకి పోయేది నువ్వే. రేపు జూన్ 4వ తారీఖున చూసుకో. చిరంజీవిని మాట్లాడే ధైర్యం ఉందా నీకు? అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి మాట్లాడమంటే జగన్ రెడ్డి మౌత్ పీస్ నువ్వు. ఏమనుకుంటున్నావు? ఆ రోజు సినిమా రంగాన్ని తీసుకొని వచ్చి సినిమా వాళ్ళ కోసం వస్తే ఆ రోజు అవమానం చేశారు. ఈ రోజు ఆయనకు హక్కు లేదా? ఆయనకు మాట్లాడడానికి లేదా? ఆయన ఏమన్నాడు? తమ్ముడు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు భారతీయ జనతా పార్టీ కూటమిగా ఏర్పడ్డారు, సంతోషము. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నాశనం అవుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఈ కూటమిని గెలిపించండి. రమేష్ నాకు దగ్గరగా మిత్రుడు, ఆయనకు నాకు తెలుసు ఆయన గురించి అని ఆయన వీళ్ళకి అనకాపల్లి అభివృద్ధి కావాలంటే రమేష్కి ఓటేయండి అని చెప్తే మీ ఇష్టానుసారంగా మాట్లాడతారా? ఈరోజు ఏమనుకుంటున్నారు? ప్రజలంతా చూస్తున్నారు, చిరంజీవి అభిమానులు చూస్తున్నారు, రామ్ చరణ్ అభిమానులు చూస్తున్నారు, అల్లు అర్జున్ అభిమానులు చూస్తున్నారు. వీరందరూ మిమ్మల్ని ఊరికే వదలరు. అలాగే ఈ కూటమి కట్టిన పవన్ కళ్యాణ్ ముఖ్య కారణం, ఎందుకంటే 3 సంవత్సరాల నుంచి పవన్ కళ్యాణ్ గారు నేను ఆంధ్రప్రదేశ్లో వ్యతిరేక ఓటును చీలనివ్వను, ఈ కూటమి కట్టేదానికి నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి ఈరోజు ఈ కూటమికి, ఈ గెలుపుకు మొట్టమొదటి కారకుడు పవన్ కళ్యాణ్ గారు. ఆయనకు చేతులెత్తి ధన్యవాదాలు తెలపాలా. ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్ను కాపాడే దాంట్లో ముందుగా ఉండేది పవన్ కళ్యాణ్ చెప్పేసి ఆయనకి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.